భూ సమస్య పరిష్కరించాలంటూ రెవెన్యూ కార్యాలయం ఎదుట గాలేటి జయమ్మ ఒంటిపై పెట్రోల్ పోసుకుని యత్నించింది. ఆత్మహత్యానికి పాల్పడిన సంఘటన Nagarkurnool జిల్లా లింగాలలో చోటు చేసుకుంది. అధికారులు న్యాయం చేయాలంటూ పెట్రోల్ ఉన్న బాటిల్తో జయమ్మ ఆందోళన చేపట్టింది. విషయాన్ని గమనించిన ఉప తహసీల్దార్ పట్నాభి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. లింగాల శివారులోని ఓ సర్వే నంబర్లో 1.37 ఎకరాలకు సంబంధించి సాగు చేస్తున్న భూమిని ఇతరులకు పట్టా చేయడంపై రెవెన్యూ కలెక్టర్ కార్యాలయాల్లో పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేదని వాపోయారు.
నెంబర్ పొరపాటున పడ్డది. అమ్మింది బాలింగయ్య, పట్ట అయింది బాలరాంది. మనవాడున్నాడు, కొడుకులున్నాడు, కోడలున్నారు. ఇది మా తాత అయిపోతున్నా. కిడ్నీలో ప్రాబ్లం వచ్చి 2 లక్షలు ఖర్చు అయింది. వీళ్ళు డ్యూటీ చేసిరా లేదా కానీ పొద్దుగాల 9 గంటలకు వస్తే సాయంత్రం 5, 5:30 రోజు. తిరుగుతున్నా. నెంబర్ పొరపాటున పడ్డది. అమ్మింది బాలింగయ్య, పట్ట అయింది బాలరాంది. మనవాడున్నాడు, కొడుకులున్నాడు, కోడలున్నారు. ఇది మా తాత అయిపోతున్నా. కిడ్నీలో ప్రాబ్లం వచ్చి 2 లక్షలు ఖర్చు అయింది. వీళ్ళు డ్యూటీ చేసిరా లేదా కానీ పొద్దుగాల 9 గంటలకు వస్తే సాయంత్రం 5, 5:30 రోజు. తిరుగుతున్నా. నెంబర్ పొరపాటున పడ్డది. అమ్మింది బాలింగయ్య, పట్ట అయింది బాలరాంది. మనవాడున్నాడు, కొడుకులున్నాడు, కోడలున్నారు. ఇది మా తాత అయిపోతున్నా. కిడ్నీలో ప్రాబ్లం వచ్చి 2 లక్షలు ఖర్చు అయింది. వీళ్ళు డ్యూటీ చేసిరా లేదా కానీ పొద్దుగాల 9 గంటలకు వస్తే సాయంత్రం 5, 5:30 రోజు.